మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, Subscribe చేయడం మర్చిపోవద్దు.
ఒకానొకప్పుడు ఒక ఊరిలో ఒక అమాయకపు pichuka ఉండేది. మనసులో ఏ కల్మషంలేని ఆ పిచుకకు ఒకరోజు ఒక కాకుల గుంపు పరిచయమయ్యింది. ఆ కాకులతో పిచుకకి స్నేహమయ్యింది. పిచుకకి అందరూ చెప్పారు, ఆ కాకులతో స్నేహం చేయొద్దు, అవి మంచివి కావు అని. కాని ఆ pichuka మాట వినలేదు. ఒకరోజు కాకుల గుంపు ఎటో వెళ్తూ పిచుకను కూడా తోడు రమ్మన్నాయి. అమాయక pichuka ఎక్కడికి, ఎందుకు అని అడగకుండా ఆ కాకులను గుడ్డిగా నమ్మి వాటితో వెళ్ళింది. కాకులు ఒక పొలానికి వెళ్ళి అక్కడ మొక్కలన్నిటిని ధ్వంసం చేయసాగాయి. pichuka నిస్సహాయంగా ఏమి చేయాలో తెలిక అటూ ఇటూ గెంతుతూ ఉంది. ఇంతలో ఆ పొలం రైతులు పరిగెత్తుకుంటూ వచ్చి ఒక పెద్ద కర్రతో ఆ కాకులను కొట్టడం మొదలెట్టారు. కాకుల గుంపుకు ఇది అలవాటే. అవి తుర్రున ఎగరిపోయాయి. pichuka రైతులకు దొరికిపోయింది. బాబోయ్ బాబోయ్, నా తప్పేమీ లేదు, నేను అమాయకురాలిని, నేనేమీ చేయలేదు, నన్ను వదిలేయండి అని pichuka ప్రాధేయపడింది. కాని పంట నాశనం అయిన రైతులు కోపంమీద ఉన్నారు. pichuka మాట నమ్మలేదు కదా, దానివైపు అసహ్యంగా చూసి మరో రెండు దెబ్బలు వేశారు. ఇతరులు మన మిత్రులను చూసి మన గుణం ఏమిటో నిర్ధారించుకుంటారు. అందుకే మనం మంచిగా ఉన్నా మన స్నేహితులు చెడువారైతే మనం కూడా చెడ్డవాళ్లమనే అనుకుంటారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, Subscribe చేయడం మర్చిపోవద్దు.